చికెన్ ఎప్పుడైనా ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు ఇలా లెగ్ పీసులు సెపరేట్ చేసుకొని ఈ లెగ్ పీసులకి ఘాట్లు పెట్టుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం నిమ్మరసం పిండుకోవాలి. ఈ మసాలాలన్నీ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మ్యాగ్నేట్ చేసుకొని నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒకవేళ మీకు అంత టైం లేదనుకుంటే వీటిని బాగా కలుపుకొని ఒక అరగంట సేపు అయినా పక్కన పెట్టుకోండి. నేనైతే వీటిని నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. చూడండి, ఇలా ఎక్కువసేపు మ్యాగ్నేట్ చేసుకుంటే ముక్కలకి మసాలాలన్నీ పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. వీటిని ఫ్రై చేసుకోవడానికి నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేదంటే అడుగు మందంగా ఉన్న కడాయి కానీ తీసుకోండి. ఈ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం నైట్ అంతా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసుకొని మంటని సిమ్లో కానీ లేదంటే మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. ఈ రెసిపీ పెద్ద ప్రాసెస్ కూడా ఏం కాదండి. సో మేము చికెన్ ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకొని ఇలా లెగ్ పీసులు సపరేట్ చేసుకొని ఈ లెగ్ పీసులకి మసాలాలన్నీ పట్టించి నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో కానీ ఇలా షాలో ఫ్రై చేసుకొని తింటాము. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.